నమస్తే, SR7TV news కి స్వాగతం. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ ప్రతినిధులకు సమగ్ర పోషక యాజమాన్యంపై సర్టిఫికేట్ కోర్స్ వైఎస్ఆర్ కడప జిల్లా ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రంలో జూలై మాసం 10వ తేదీ నుండి 24వ తేదీ వరకు 15 రోజుల పాటు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు సమగ్ర పోషక యాజమాన్యం పైన ధృవీకరణం విద్యను నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 30 మంది వైఎస్ఆర్ కడప జిల్లా మరియు అన్నమయ్య జిల్లా వారు శిక్షణ పొందడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సస్యరక్షణ శాస్త్రవేత్త డాక్టర్ వి శిల్పకళ నిర్వహణకర్తగా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ పరిశోధనా స్థానం అధిపతి డాక్టర్ జె ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ పోషకాలు వాటి విలువలు తెలిసినప్పుడే వ్యవసాయంలో ఎరువులు వాడకం అనేది సక్రమంగా జరుగుతుందని, అలాగే ఏ పంటకు ఎంత శాతం ఎరువులు అవసరమో ఈ శిక్షణ కార్యక్రమం ద్వారా అందరూ తెలుసుకోవాలని అన్నారు. అలాగే నిష్ణాతులైన శాస్త్రవేత్తలచే శిక్షణ తరగతులు అలాగే ప్రాక్టికల్స్ నిర్వహించడం జరుగుతుందని అందరూ కూడా బాగా విని మంచి విజ్ఞానాన్ని పొందగలరని కోరారు.
డివిజన్ని సెల్ ఎలాంగేషన్ చేస్తుంది. అంటే కనుక మొక్క ఎదుగుదల కావాలి అంటే ఆ మొక్కలో ఏ హార్మోన్ ఉండాలి అంటే కనుక ఆక్సిజన్ ఉండాలి. ఆ ఆక్సిజన్ రావాలంటే దానికి ట్రిప్టోఫాన్ అమైనో యాసిడ్ ఉండాలి. ఆ ట్రిప్టోఫాన్ అమైనో యాసిడ్ రావాలంటే దానికి ఏం కావాలా? జింక్ కావాలి. ఇది మొత్తం ప్రాసెస్. జింక్ వస్తేనే ట్రిప్టోఫాన్ వస్తుంది, ట్రిప్టోఫాన్ వస్తేనే ఆక్సిజన్ వస్తుంది, ఆక్సిజన్ వస్తేనే మొక్క పెరుగుతుంది. మనకు ఎందుకు మొన్న ఇంటర్నోడ్స్ అందులో ఉన్నటువంటి కణుపులు ఎందుకు తగ్గిపోతాయంటే దానికి కారణం ఆక్సిజన్ లేకపోవడం. ఇంకా అలాగే మెటల్లో ఎంజైమ్స్ అని కొన్ని ఉంటాయి. లాక్టిక్ డిహైడ్రోజినేస్, ఆల్కహాల్ డిహైడ్రోజినేస్, మెటల్లో ఎంజైమ్స్ అంటాము. ఈ ఎంజైమ్స్లో కూడా ఈ జింక్ అనేది మేజర్ కాన్స్టిట్యూయెంట్గా ఉంటుంది.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య వైఎస్ఆర్ జిల్లాల ఇన్ఛార్జ్. మరి వైఎస్ఆర్ కడప జిల్లా ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రంలో మరి ఈరోజు సమగ్ర పోషక యాజమాన్యంపై సర్టిఫికేట్ కోర్స్ అనేటువంటిది ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతున్నది. మరి దీనిపైన ఇది ఏ విధంగా మరి సమాజానికి ఉపయోగపడుతుంది మరి అనేటువంటిది ఒక సమాచారాన్ని మీరు సైంటిస్ట్ శాస్త్రవేత్త గారితో తీసుకున్న ఒక సమాచారాన్ని. నమస్తే సార్, మరి ఈ ప్రోగ్రాం పైన ఒక సమాచారం ఇవ్వండి సార్.
నమస్తే అండి,
చెప్పండి.
నా పేరు యోహాను. నేను రైల్వే కోడూరు నుంచి వచ్చాను. శాస్త్రవేత్తగా పనిచేస్తున్నా హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్లో. ఈ యొక్క కోర్స్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే రైతులు చాలామంది కూడా ఈ యొక్క పోషక యాజమాన్యాన్ని గురించి పూర్తిగా తెలియక రకరకాల ఎరువులు వేస్తూ నష్టపోతూ ఉన్నారు. కానీ వాటి యొక్క లోపాలు ఏంటి, నిజమైన లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, దానికి కారణాలు ఏంటి, దాని కింద ఉన్న స్కీమ్స్ ఏంటి అనేటివి కూడా చాలా బాగా విస్తృతంగా ఇక్కడ ఉన్న రైతులందరికీ తెలియజేసి, రైతులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పరస్పర సహకార సంఘాలందరికీ కూడా తెలియజేసి వారి ద్వారా రైతులకి ఇంకా చేరువగా వెళ్ళడానికి కేవీకే వారు చేస్తున్న ఈ కృషి ఎంతో ఆనందకరంగా ఉంది. ఇంకా రైతులు కూడా చాలా ఆసక్తితో చెప్తున్న విషయాలన్నింటినీ కూడా రాసుకుంటూ వారు దాంట్లో ఉన్నటువంటి అవసరాలను కూడా వాటికి ఉన్నటువంటి సలహాలను కూడా అడిగి తెలుసుకుంటూ ఇంకా ముందుకెళ్తున్నారు. ఇది ఎంతో రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. అలాగే కాకుండా ఇక్కడికి వచ్చినటువంటి ఈ అవకాశంలో నన్ను కూడా ఒక భాగస్వామ్యం చేసినందుకు, ఇంకా ఈ యొక్క విషయాలను ఇంకా విస్తృతంగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పేసి, ఇంకా జరగబోయే ఈ యొక్క 15 రోజుల కార్యక్రమాల్లో కూడా రైతులు మరింత బాగా తెలుసుకొని వారు నేర్చుకోవడమే కాకుండా చుట్టూ ఉన్న రైతులు కూడా వాళ్ళని చైతన్యవంతులుగా చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు రైతులకు పంట పెట్టుబడి ఖర్చు తగ్గాలి, దిగుబడులు బాగా రావాలంటే ఏ విధమైన మేల్కోలు పాటించాలంటారు?
తీసుకొని పోనా మాట్లాడదాం.
ఇది ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అదేనండి. ఎందుకంటే రైతులు ఎరువులు వేసే విధానంలో ఎలా ఉంటుంది అంటే గిన వాళ్ళకు కావలసిన దానికంటే కూడా పక్కన వాళ్ళ మీద ఆధారపడుతూ ఉంటాడు. పక్కన రైతు వేస్తున్నాడు, వాడు ఒక బస్తా వేస్తుంటే నేను 2 బస్తాలు వేయాలనే ఒక ఉద్దేశంతో వేస్తున్నాడు. కానీ మొక్కకి ఎంత కావాలి, మొక్క ఎంత తీసుకుంటుంది అనే విధానాన్ని రైతు పూర్తిగా మర్చిపోతున్నాడు. దాన్ని మేల్కొల్పే ముఖ్య ఉద్దేశమే ఈ యొక్క కార్యక్రమము. ఎందుకంటే మనం ఏ విధంగా అయితే ఆహారం తీసుకుంటామో, ఎంత కావాలని తీసుకుంటామో, మొక్క కూడా ఏ పోషకాలు ఎంత కావాలనే విషయాన్ని కూడా రైతులు ఖచ్చితంగా అవగాహన కలిగి ఉండాలి. లేకపోతే దానికి కావాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చి మనం ఎక్కువ పెట్టుబడి పెట్టుకొని దానివల్ల తక్కువ దిగుబడి వచ్చిన బాధపడుతూ ఉంటాము. ముఖ్యంగా మనం రైతు సోదరులు చేసుకోవాల్సింది ఏంటంటే పెట్టుబడి తగ్గించడంలో ఈ ఎరువుల వాడకాన్ని తగ్గించుకోవడం. తగ్గించుకోవడం అంటే దానికి ఎంత కావాలో అంత ఇవ్వడం వల్ల మనం ఖర్చు తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. తద్వారా మనకు ఫలితాలు కూడా, దిగుబడులు కూడా మనకి ఎక్కువగా కనిపిస్తాయి.
అవసరం లేదు.
రైతులు ఏ ఎరువులు వాడితే పంట ఖర్చు తగ్గుతుందంటారు?
రైతులు ఎక్కువగా వాళ్ళు వేసే పంటలను బట్టి ఉంటుంది. ముఖ్యంగా వారు ఒకవేళ ఉద్యాన సంబంధించిన పంటలు వేస్తే కనుక ఖచ్చితంగా సూక్ష్మ పోషకాలన్నింటినీ కూడా అప్లై చేసుకోవాలి మొక్కలకి. లేకపోతే కనుక సూక్ష్మ పోషకాల వల్ల దిగుబడులు బాగా తగ్గిపోతాయి, లోపాల వల్ల, సూక్ష్మ పోషకాల లోపాల వల్ల. అదే అగ్రికల్చర్ క్రాప్స్కి అయితే కనుక ఖచ్చితంగా స్థూల పోషకాలు అనేటివి ఖచ్చితంగా వాళ్ళు చూసుకొని దానికి సంబంధించినటువంటి లోపాలన్నీ కూడా తీర్చేసుకోవాలి. లేకపోతే కనుక చాలా దిగుబడులు తగ్గిపోతాయి. ఇంకా వాటితో పాటు సూక్ష్మ పోషకాలు మనం ఎక్కువగా ఉద్యాన పంటల్లో ఎక్కువగా కనిపిస్తాము. మనకు అగ్రికల్చర్ పంటల్లో కంటే కూడా ఉద్యాన పంటలు ఎక్కువ కనిపిస్తాయి. వాటిని బట్టి మనము దానికి ఉన్నటువంటి అవసరతను బట్టి ఏది దాని యొక్క ప్రతిదీ కూడా దాని లక్షణం తెలుసుకొని దాని యొక్క లోపం ఏంటో కనుక్కొని దానికి తగ్గట్టుగా అనుకూలంగా మనం వేసుకుంటే బాగుంటుంది.
భూమి సారవంతంగా ఉండాలంటే ఎక్కువ ఏ ఎరువులు వాడితే బాగుంటుందంటారు?
భూమి సారవంతం అవ్వాలి అంటే ఇప్పుడు చాలా వరకు అందరికీ తెలిసిన మ్యాటరే, ఆర్గానిక్ దానికి వెళ్ళిపోతున్నారు కూడా అది నిజమే. ఎందుకంటే ఒకప్పుడు రైతులందరూ కూడా అదే పాటించేవాళ్ళు. అందువల్ల సాయిల్లో కర్బన శాతం కూడా ఎక్కువ ఉండేది. ఇప్పుడు రోజు రోజుకు కూడా ఈ ఫర్టిలైజర్స్ వినియోగం ఎక్కువ అవ్వడం వల్ల కర్బన శాతం తగ్గిపోయేసి నేల యొక్క పటుత్వాన్ని, తర్వాత దాని యొక్క గట్టిదనాన్ని కోల్పోతూ ఉంది. కాబట్టి ఏ ఫర్టిలైజర్స్ అప్లై చేసేదానికంటే ముందు ప్రతి ఒక్క శాస్త్రవేత్త కూడా మొదట చెప్పేది ఏంటి అంటే కనుక పశువుల ఎరువు కానీ, తర్వాత వర్మీ కంపోస్ట్ కానీ, లేకపోతే ఏదైనా సరే ఎరువులు, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఖచ్చితంగా అప్లై చేయమని చెప్పేసి ప్రతి ఒక్క రైతు కూడా తెలియజేస్తున్నారు. మనం ఎప్పుడైతే ఇవి అప్లై చేస్తామో వీటి ద్వారానే, కాంపోస్ట్ ఎరువులు వీటన్నిటి ద్వారానే మనకి నేల యొక్క సారం పెరిగే అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు కెమికల్ రసాయన ఎరువులు అనేటువంటివి వాడకూడదంటారా?
వాడకూడదని కాదంటే అవి ఖచ్చితంగా వాడాలి. వాడుకోకపోతే మనకు ఫలితాలు అయితే చాలా తక్కువగా కనిపిస్తాయి. అంటే ఇప్పుడు వస్తున్న దాని ప్రకారము వాడకూడదు చేయొచ్చనే అవకాశాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. కానీ ఇప్పుడు పెరుగుతున్న జనాభా దృష్ట్యా మనకు అందరికీ కూడా ఆహారాన్ని అందించాలి అంటే గిన ఇప్పుడున్న దానిలో మనం ఈ యొక్క ఎరువుల వాడుకను కంపల్సరీగా మనం తీసుకోవాలి. కానీ వాటిని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుకోవాలి. మనకు దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి విచ్చలవిడిగా వాడడం వల్ల దానివల్ల భూమికి నష్టము, దాని తర్వాత దాన్ని తీసుకున్న మనుషులకు కూడా నష్టం. కాబట్టి మనకు ఎంతవరకు కావాలో అంతవరకు వాడుకోవడం వల్ల, మితంగా వాడుకోవడం వల్ల, అవసరం ఉన్నంత వరకు సమతుల్యంగా వాడుకోవడం వల్ల ఎటువంటి నష్టం ఉండదు.
Okay, thank you.
Thank you.